Kurnool జిల్లాలో గిట్టుబాటు ధర లేక ఉల్లి రైతులు ఆందోళన చెందుతున్నారు. పంటను మార్కెట్ తీసుకెళ్లే నిల్వ చేసుకోవడానికి స్థలం లేదని చెప్పడం వల్ల కొంతమంది రైతులు ఆవేదనతో ఆ పంటలు రోడ్డుపై పడేసి వెళ్లాల్సిన దుస్థితి నెలకొంది. గత కొద్ది రోజుల నుంచి గిట్టుబాటు ధర లేక రైతులు నానా అవస్థలు పడుతున్నారు. మార్కెట్ యార్డ్లో కెపాసిటీ నుంచి ఉల్లి దిగుబడి రావడం వల్ల వాహనాలను అనుమతించలేకపోతున్నామంటున్న మార్కెట్ యార్డ్ సెక్రటరీ జయలక్ష్మితో మా ప్రతినిధి Mallikarjuna face to face.
Kurnool జిల్లాలో ఉల్లి రైతు పరిస్థితి దయనీయంగా మారింది. గిట్టుబాటు ధర లేక గత నెల రోజుల నుంచి కూడా మార్కెట్ యార్డ్లో నిరీక్షించాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మార్కెట్ యార్డ్లో ఎంత ఉల్లింది, ఇవన్నీ వివరాలు తెలియజేసేందుకు మనతో పాటు market yard secretary Jayalakshmi madam ఉన్నారు. ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఎన్ని టన్నుల ఉల్లి ఇప్పుడు మనకు రోజు వస్తుంది మేడం ఇక్కడికి?
గత నెల ఆగస్టు మంత్ 25వ తారీఖు నుంచి తీసుకున్నట్లయితే మనకి అరైవల్స్ పెరిగాయి. ఆ రోజు ఫస్ట్ టైం మనకి అంటే 1000 టన్స్ పైన రికార్డ్ అవ్వడం జరిగింది. ఇంక 25వ తారీఖు నుంచి కూడా అరైవల్ ప్రతిరోజు కూడా 1300, 1400, 1000 పైన టన్స్ మాత్రమే వస్తుంది. ఈరోజు అయితే హైయెస్ట్ రికార్డు 2000 టన్స్ వరకు కూడా మార్కెట్ యార్డ్లో ఇన్కమింగ్ అరైవల్ రికార్డ్ అయ్యింది. అయితే మార్కెట్ యార్డ్కి వచ్చినటువంటి రైతు 25వ తారీఖు నుంచి కూడా మనము మా డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు 25 నుంచి 30వ తారీఖు వరకు కూడా రైతు బజార్లకి ఇక్కడ నుంచి కొనుగోలు చేసి పంపించడం జరిగింది. అయితే 31వ తారీఖు సీఎం గారి ఆదేశాల మేరకు 1200 లాగా మార్క్ఫెడ్ పర్చేస్ చేస్తుంది. 6వ తేదీ నుంచి పీడిపిఎస్ అనేది కూడా ప్రైస్ డిఫరెన్షియల్ పేమెంట్ సిస్టమ్ అనేది కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మార్కెట్ యార్డ్కి వచ్చినటువంటి ప్రతి రైతు సరుకుని ట్రేడర్ పర్చేస్ చేస్తే డిఫరెన్స్ అమౌంట్ ఫార్మర్కి పడుతుంది. ట్రేడర్ పర్చేస్ చేయనిదంతా కూడా మార్క్ఫెడ్ వాళ్ళు 1200 లాగా ఫార్మర్స్ నుంచి కొనుగోలు చేసి ఆ కొనుగోలు చేసినటువంటి మొత్తాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రైతు బజార్లకు, తాడేపల్లిగూడెంకి, హైదరాబాద్ మార్కెట్లకి ఇట్లా పంపించి వాటిని సేల్ చేయడం జరుగుతుంది.
మేడం, మనకు ఇక్కడ ఎక్కువ లోడ్ ఇక్కడికి రావటము, రైతులు దాదాపుగా 15 రోజుల నుంచి ఇక్కడ నిరీక్షించాల్సిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో గడ్డ కుళ్ళిపోయిన తర్వాత, అంటే కొనుగోలు లేకపోవడం వల్ల గడ్డ కుళ్ళిపోతుంది. ఈ నేపథ్యంలో రైతు నష్టపోతున్నాడు. ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు?
అసలు 15 రోజులు మార్కెట్ యార్డ్కి వచ్చి ఏ రైతు ఒక్కరోజు కూడా స్టే చేసేది లేదండి. ఈరోజు మార్కెట్ యార్డ్కి రైతు వచ్చాడు అంటే ఈవినింగ్ అంతా ట్రేడర్ అన్నా పర్చేస్ చేస్తారు, లేదా మార్క్ఫెడ్ అన్నా పర్చేస్ చేస్తుంది. ఈవినింగ్కి టోటల్గా ఫార్మరు మార్కెట్ వచ్చినటువంటి రైతు అదే రోజుని పంపించడం జరుగుతుంది. ఎవరు కూడా ఈ మార్కెట్ యార్డ్లో స్టే చేయడం కానీ అమ్ముకోవడానికి స్టే చేయడం కానీ లేదు. అయితే కొంతమంది ఫార్మర్స్ వాళ్ళ సర్టిఫికేట్స్ వీటి కోసము నెక్స్ట్ డే వాళ్ళ పిల్లలు తీసుకొస్తారంటే వాళ్ళు ఇక్కడ ఉంటామని ఉంటున్న వాళ్ళకు కూడా మేము భోజన సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా డైరెక్టర్ గారు వచ్చిన ప్రతి రైతు ఎవరైనా నైట్ స్టే చేసే వాళ్ళు ఉంటే కూడా భోజనాలను ఏర్పాటు చేయండి అన్నారు. దాని ప్రకారం భోజనాలు కూడా ఏర్పాటు చేశాము. అయితే ఫార్మర్ మాత్రం అమ్ముకోకుండా మార్కెట్లో నిరీక్షించే పరిస్థితి మాత్రం గత 20 రోజుల నుంచి ఏ రోజు కూడా లేదు. ఏ రోజు సరుకును ఆ రోజు అమ్ముకొని వెళ్తున్నారు.
మేడం, గత కొన్నేళ్ళుగా మీరు చూస్తున్నారు, ఎందుకు మేడం ఉల్లి దిగుబడి పెరిగినందుకే రోజు ధర పతనమైందంటారు? అంటే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఉల్లి ఏ టైంకి వస్తే వాళ్ళకు కరెక్ట్గా అమ్ముడుపోతుంది?
రైతులు కూడా ఇప్పుడు జిల్లా కలెక్టర్ కానివ్వండి, జేసీ గారు కానివ్వండి, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి పంటకి కూడా కొంత సమయం అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు ఉల్లి అనేది 90 రోజులు దాటాలి, 110 రోజుల వరకు ఉండాలి. ఆ సమయాన్ని కూడా ఇవ్వకుండా కొంతమంది అర్లీగా కట్ చేసేస్తున్నారు. అంటే 80 రోజులు దాటిన వెంటనే కట్ చేయడం. కొంతమంది నిన్న మేము ఫీల్డ్లో జేసీ గారు మేము తిరిగినప్పుడు కొంతమంది ఫార్మర్స్తో మాట్లాడారు. జేసీ గారు కూడా ఇంటరాక్ట్ అయ్యి మాట్లాడితే 60 రోజులకు కూడా పంట కోసేసిన వాళ్ళు ఉన్నారు. అంటే ఆ విధంగా అంటే ధర టోటల్గా అయితే ఈ సంవత్సరము ప్రైజెస్ అయితే డౌన్ అయినాయి. డౌన్ అవ్వడానికి ఒక కారణం వచ్చేసి మహారాష్ట్ర ఆనియన్ అవైలబిలిటీ ఎక్కువగా ఉంది. యాక్చువల్లీ రబీలో మహారాష్ట్రలో వచ్చేటువంటి ఏదైతే ఆనియన్ ఉందో దానికి లైఫ్ ఎక్కువ ఉంటుంది, 6 మంత్స్ ఉంటుంది. ఆ రబీలో వాళ్ళకి డబల్ టైం రావడం వల్ల ఆ పంట ఏదైతే ఉందో అది ఇప్పుడు త్రూఅవుట్ స్టేట్ అంతా కూడా మహారాష్ట్రది ఓపెన్ మార్కెట్లో అవైలబుల్ ఉండడం వల్ల మన ఉల్లికి ధర తగ్గింది. ఆ తగ్గడం ఒకటి, ఆగస్టు మంత్లో వర్షాలు పడడం వల్ల రెండిటి ఎఫెక్టు, అంటే క్వాలిటీ డ్యామేజ్ అయింది, ప్రైసు డౌన్ అయింది. ఈ రెండు కారణాలు అయితే రైతులు కూడా కొద్దిగా ఈ మార్కెట్ యార్డ్కి ఈ 1200 ప్రకటించిన తర్వాత మినిమం గ్రేడింగ్ కూడా చేసుకోకుండా వస్తున్నారు. మేము ప్రతిరోజు పేపర్కి ఇస్తున్నాం, గ్రేడింగ్ చేసుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే మంచిగా ఉన్నదాన్ని కూడా కుళ్ళినవి 1, 2 ఉన్నాయంటే ఆ బ్యాగునంతా అది స్పాయిల్ చేస్తుంది. మీరు గ్రేడింగ్ చేసుకురండి అని పబ్లిసిటీ ప్రతిరోజు ప్రెస్కి ఇస్తున్నాము. అయినా ఏ రైతు కూడా ఇప్పుడు ప్రజెంట్ వస్తున్న ఏ లాటు కూడా గ్రేడింగ్ కాకుండా యాజ్ టీజ్గా ఫామ్ గేట్లో ఏ విధంగా ఉందో ఆ విధంగానే తీసుకొస్తున్నారు. దానివల్ల కూడా డ్యామేజ్ నెక్స్ట్ డేకి అక్యుములేట్ అయిపోతుంది. అది.
ఇది మొత్తం మీద మనం చూస్తున్నది. గత కొన్నేళ్ళు కూడా చూస్తున్నాం మార్కెట్ యార్డుకి కూడా లెక్కకు మించి అంటే దిగుబడి పెరిగిపోయింది. ముఖ్యంగా మహారాష్ట్రలో అత్యధికంగా అక్కడ పంట పండించడం వల్ల కూడా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఉల్లికి అయితే ప్రస్తుతం డిమాండ్ తగ్గింది. ఈ క్రమంలో కూడా రైతందరూ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం 1200 రూపాయలు కొనుగోలు చేస్తుందో ఈ క్రమంలో కూడా జిల్లా వ్యాప్తంగా కూడా ఏ రైతు కూడా బయటి ప్రాంతానికి వెళ్లకుండా కర్నూలు జిల్లా మార్కెట్కి తీసుకురావడం వల్ల ఈరోజు కెపాసిటీకి మించి ఉల్లి అనేది మార్కెట్ యార్డుకి వస్తుంది. ఈ క్రమంలో కొనుగోలు చేయాలంటే కాస్త ఇబ్బంది ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రైతులు మార్కెట్ యార్డ్ అధికారులు ఎవరైతే సూచనలు ఉంటాయో ఆ సూచనలు పాటించి మార్కెట్కి తీసుకొస్తే వాటిని కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మార్కెట్ యార్డ్లో ఎక్కడ కూడా ఉల్లిని దించుకోవడానికి ఇక్కడ స్థలం అనేది లేదు. ఒకవేళ స్థలం ఉంటే మేము అందరికీ అనుమతిస్తామని చెప్పేసి అని కూడా మార్కెట్ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా రైతులు అయితే ప్రస్తుతం గిట్టుబాటు ధర లేకనే చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పూర్తి స్థాయిలో మార్కెట్ ద్వారా కొనుగోలు చేస్తున్నప్పటికీ కూడా అత్యధిక సంఖ్యలో అంటే అత్యధిక హెక్టార్లలో ఈ పంటను పండించారు. మార్కెట్కి వచ్చిన తర్వాత ఇక్కడ పెట్టుకోవడానికి స్థలం లేకపోవడం వల్ల కూడా రైతులందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, వెంటనే రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి అని కూడా మరోవైపు రైతులు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ రాముతో మల్లికార్జున్, Mega9tv, Kurnool జిల్లా.